ఇస్లాం ఉన్నంతకాలం ఉగ్రవాదం ఉంటుందా? ఉంటుందని అంటున్నారు లజ్జా రచయిత్రి తస్లీమా నస్రీన్, బంగ్లాదేశ్ రచయిత్రి. ఈమె రెండు వేల పదహారులో ఢాకాలో జరిగిన ఉగ్రవాద దాడికి దీనికి ఉన్న సామ్యాన్ని ఆమె స్పష్టంగా వివరించారు. ఆవిడ ఇస్లాం పద్నాలుగు వందల సంవత్సరాల్లో అభివృద్ధి చెందలేదు అని కూడా అన్నారు. ఢిల్లీ లిటరేచర్ ఫెస్టివల్లో జరిగిన ఒక సెషన్లో ఆవిడ మాట్లాడారు. మాట్లాడుతూ అన్నది, అది జరిగే వరకు అది ఉగ్రవాదుల్ని పెంచుతూనే ఉంటుంది. అంటే ఇస్లాం అనే ఒక రిలీజియన్ పద్నాలుగు వందల సంవత్సరాల్లో అభివృద్ధి చెందితే చెందే వరకు ఈ టెర్రరిజం పెరుగుతూనే ఉంటుంది, ఉగ్రవాదులు పెరుగుతూనే ఉంటారు. రెండు వేల పదహారు ఢాకా దాడిలో ముస్లింలు కల్మాను పఠించలేకపోవడంతో వారిని వధించారు. సో వాళ్ళు ఎవరైనా కల్మా గనక చదివితేనే వాడి పేరులో ముస్లిం ఉన్నా సరే వాడిని ముస్లింగా పరిగణిస్తారు, లేదంటే వధించేస్తారు మనట్లాగానే. అలాగే విశ్వాసం హేతువుని మానవత్వాన్ని అధిగమించడానికి అనుమతించినప్పుడు ఇలా జరుగుతుంది. అంటే విశ్వాసం మూఢ విశ్వాసంగా మారినప్పుడు అనేది ఆవిడ అర్థం. ఉగ్రవాదులు కాల్చి చంపిన ఇరవై ఆరు మందిలో ఎక్కువ మంది పర్యాటకులు ఉన్న విషయం అనే మాట చెప్తూ ఆవిడ జూలై ఒకటి రెండు వేల పదహారున ఢాకాలో హోలీ ఆర్టిజాన్ బేకరీపై ఉగ్రవాదుల బృందం కాల్పులు జరిపి ఇరవై తొమ్మిది మందిని చంపింది అనే విషయాన్ని గుర్తు చేశారు. పహల్గాం దాడిలో ప్రాణాలతో బయటపడిన కొందరు ప్రత్యక్ష సాక్షులు దాడి చేసిన వారు ఇస్లామిక్ శ్లోకం కల్మా పఠించాలని వాళ్ళు పర్యాటకులను డిమాండ్ చేశారని, వాళ్ళు పాటించకపోవడంతో ఆ ఇరవై ఆరు మంది ప్రాణాలు తీసుకున్నారని చెప్పిన విషయాన్ని ఆవిడ గుర్తు చేస్తూ, ఇస్లాం ఉన్నంతకాలం ఉగ్రవాదం ఉంటుంది అని చెబుతూ, ఐరోపాలో చర్చిలు మ్యూజియాలుగా మారాయి, కానీ ముస్లింలు ప్రతి చోట మసీదులు నిర్మించడంలో బిజీగా ఉన్నారు, వేల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళు ఇంకా ఎక్కువ కోరుకుంటున్నారు. వారు ఉత్పత్తి చేసేవి జిహాదీలు, మదర్సాలు. జిహాదీలు మదర్సాలు ఉండకూడదు, పిల్లలు ఒకటి కాదు ఎన్ని పుస్తకాలు చదవాలని చెప్పేసి ఆవిడ ప్రశ్నించారు. గుర్తుండే ఉంటుంది, నైన్టీన్ నైంటీ ఫోర్లో దైవదూషణ ఆరోపణల కారణంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి స్వీడన్, అమెరికా, భారతదేశం వంటి దేశాల్లో ప్రవాసంలో నివసిస్తున్న తస్లీమా నస్రీన్ విదేశాల్లో తన అనుభవాన్ని గురించి మాట్లాడారు. నేను అంటే ఆవిడ చెప్తాను, నేను అమెరికాలో ఆమె పర్మనెంట్ సిటిజన్, పదేళ్లుగా ఇక్కడ నివసిస్తున్నాను, కానీ ఎప్పుడూ బయట వ్యక్తులా భావించలేదు. కలకత్తాకు వచ్చినప్పుడు మాత్రమే నేను ఇంట్లో ఉన్నట్టు భావించాను అని అన్నారు. అంటే ఆవిడ ఫీలింగ్స్ని ఆవిడ చెప్పుకుంటూ వచ్చారు. పశ్చిమ బెంగాల్ నుంచి వెళ్ళగొట్టబడిన తర్వాత కూడా నేను ఢిల్లీలో ఒక ఇంట్లో కొనుక్కొని ఉన్నాను. నా సొంత దేశం చేయలేని ఒక భావాన్ని ఈ దేశం నాకు ఇచ్చిందని ఆవిడ గ్రాటిట్యూడ్ ఎక్స్ప్రెస్ చేశారు. ఢిల్లీలో నాకు ఇల్లు కట్టుకునే అవకాశాన్ని, నేను భారతదేశాన్ని ప్రేమిస్తున్నాను, ఇది ఇల్లులా అనిపిస్తుందని ఆమె వెల్లడించారు. ఆ రోజు మాట్లాడుతూ చెప్పారు.
తన స్వదేశంలో మహిళల పరిస్థితిపై వ్యాఖ్యానిస్తూ ఆవిడ బంగ్లాదేశ్లో మహిళలు అన్ని ప్రాథమిక హక్కులు కోల్పోతున్నారని ఆందోళన కూడా వ్యక్తం చేశారు. ఉమ్మడి పౌరస్మృతి ఉండాలని కూడా she has categorically stated. ప్రతి నాగరిక దేశానికి ఉమ్మడి పౌరస్మృతి ఉండాలి, భారతదేశం కూడా. నేను దాన్ని సమర్థిస్తాను. ఇస్లామిక్ పితృస్వాములు ఖురాన్ హక్కుల్ని కోరుకుంటున్నారు. హక్కులు ఎప్పుడూ మతపరమైనవిగా ఉండకూడదు. సంస్కృతి, మతం లేదా సంప్రదాయం పేరుతో మహిళల భద్రత రాజీ పడితే మనం ఆ సంస్కృతిని ప్రశ్నించాలి. జనాభాలో సగం మందిని రక్షించలేని సమాజం విఫలమైన సమాజం అని ఆవిడ హెచ్చరించారు. సో టోటల్గా ఏంటంటే కల్చరల్ ఫెస్టివల్లో ఆవిడ మాట్లాడారు. ఉమ్మడి పౌరస్మృతి ఉండాలి, common civil code triple C T, uniform civil code U C C ఉండాలి. దీంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఢిల్లీకి వస్తే నాకు నా సొంత ఇంటికి వచ్చినట్టు ఉంటుంది. కలకత్తా నుంచి నన్ను వెళ్ళగొడితే ఢిల్లీ వచ్చాను, ఇప్పుడు అమెరికాలో ఉంటున్నాను అని చెప్తూ అన్నీ ఆవిడ ఒక మాట చాలా సీరియస్గా చెప్పారు. చర్చీలు, చాలా చర్చీలు మ్యూజియాలుగా మారిపోతున్నాయి ఐరోపాలో. వెరస్ ముస్లిమ్స్ మసీదులు కట్టుకుంటూ వెళ్తున్నారు. మదరసాలు ఉండకూడదు. ఈ ఈ మదరసాల్లో ప్రత్యేకించి ఈ జిహాదీ తరహా పాఠ్యాంశాలు ఎన్నెన్ని చదువుతారు పిల్లలు. పిల్లలకి రేషనల్ థింకింగ్ పెంచాలి. మతం పట్ల విశ్వాసాన్ని ఆవిడ ఎక్కడ విభేదించలే. మతం, ఆ మతంలో పుట్టారు, ఇస్లాంలో పుట్టారు, ఆ మతం ధర్మం ఏం చెప్పిందో దాని ప్రకారం శాంతియుతంగా చేసుకునేది చేసుకోండి. కానీ జిహాదీ యాక్టివిటీస్ ఏంటి, మదరసాల పేరుతో లోపల నూరిపోస్తున్నది ఏంటనేది ఆవిడ నిలదీసిన ప్రశ్న. ఇన్ఫ్యాక్ట్ ఓవైసీ లాంటి వాళ్ళు కూడా రేషనలైజ్ అయ్యారు. వాళ్ళు వచ్చి శుక్రవారం ప్రార్థనల్లో పహల్గాం భీకర దాడి మృతులకి సంతాపం ప్రకటిస్తూ ప్రార్థనలు, ప్రేయర్స్ ఆఫర్ చేశారు. వాళ్ళకి ఉత్తమ గతులు కలిగించాలని దేవుణ్ణి ప్రార్థించారు. ఓవైసీలోనే ఇంత పరివర్తన వచ్చింది. అసదుద్దీన్ ఓవైసీ ఆయన కానీ, ఆయన సోదరుడు అక్బరుద్దీన్ ఓవైసీ కానీ ఎప్పుడు ఇదివరకు చెప్తుండేవాళ్ళు, ఇప్పుడు మాట్లాడలేదులేండి. పదిహేను నిమిషాలు టైం ఇస్తే చాలు కళ్ళు మూసుకుంటే పోలీసులు మేము పాతి కోట్ల మంది ఉన్నాం, మిగిలిన వంద కోట్ల మందిని లేపేస్తామని. సరే, ఇప్పుడు ఆ పదిహేను నిమిషాలు ఏం కానీ ఇప్పుడు వాళ్లే స్వయంగా నడిచే పరిస్థితులు లేరు రకరకాల కారణాల వల్ల. పోలీసులు కళ్ళు మూసుకోవాలట పదిహేను నిమిషాలు, జరిగే పని కాదు. ఈ దేశంలో ఉన్నప్పుడు ఈ దేశం చట్టాన్ని గౌరవించాలి. తస్లీమా నస్రీన్ చెప్పేది కూడా అదే. ఇప్పుడు ఆవిడ ఈ ఇద్దరి గురించి కూడా స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు, మసూద్ అజహర్ అండ్ హఫీజ్ సయీద్. ఏంటి వీళ్ళు సాధిస్తున్నది? ఒకడికి ఉబ్బసం డెబ్బై ఎనిమిదేళ్ళు, ఇంకోడు ఎక్కడుంటాడో తెలియదు, వాడు ఏం తిండి తింటాడో తెలియదు, వాడు ఎలా ఎలా బతుకుతాడో తెలియదు, అనుక్షణం భయం భయం, ఏ రోజు ఎవడో చేసేస్తాడో తెలియదు. అది కూడా బతికేనా? ఆవిడ ప్రశ్నిస్తున్నది ఏంటంటే ముస్లిం సమాజం అభివృద్ధి చెందాలి, రేషనల్ థాట్ ప్రాసెస్ ఉండాలి అనేది ఆవిడ ఉద్దేశం. తప్పేం లేదండి. ఇప్పుడు ప్రపంచం రకరకాల మతాలు ధర్మాల సమ్మేళనం. ఎవరి మతాన్ని ఎవరి ధర్మాన్ని వాళ్ళు నమ్మి ఆచరిస్తూ ఇతరుల ధర్మాల్ని గౌరవిస్తే ఇబ్బంది వచ్చే ఉండేది కాదు. అచ్చంగా నువ్వు కల్మా చదవకపోతే చంపేస్తాం, నీకు ఫలానా ఆపరేషన్ జరగకపోతే చంపేస్తాం, ఈ విపరీత ప్రవర్తన ఏంటి? అందుకని ఆవిడ అన్నది ఏంటంటే ఈ టెర్రరిస్టిక్ యాటిట్యూడ్ని పెంచే పాఠ్యాంశాలని తొలగించాలి అండ్ చరిత్రను చరిత్రగా మాట్లాడుకోవాలి. ఎక్కడి నుంచో ఎడారుల నుంచి వచ్చిన ఆటవికులు ఈ దేశాన్ని చక్రవర్తుల పేరుతో పరిపాలించడాన్ని, వాళ్ళను మనం ఆరాధించడాన్ని నిజంగా సిగ్గు అనిపిస్తుంది. ఇదంతా అరవై ఏళ్ల పాటు congress ప్రభుత్వంలో జరిగింది ఇదే. వాళ్ళని చక్రవర్తులుగాను, వాళ్ళ సమయంలో మత సామరస్యం పరిఢవిల్లి విపరీతమైన పరిమళాలు దేశం మొత్తం వ్యాపించాయని, వాళ్ళు దాన ధర్మాలు చేస్తే హిందువులు ఆ స్థలాల్లో ఆలయాలు కట్టుకున్నారని, ఇలా విపరీత వాదనలు ఇవన్నీ వచ్చాయి. సరే, నెమ్మది నెమ్మదిగా అసలు చరిత్ర ఏంటో బయటకు వస్తుంది. బ్రిటిష్ వాడు వాడు అవసరం కోసం మనల్ని విభజించాడు. అండ్ ఇదే రకమైన విభజన వాడు పాకిస్తాన్లో కూడా చేశాడు. జాగ్రత్తగా గమనించండి. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఇండిపెండెంట్ స్టేట్ హోదాని, స్టేట్హుడ్ని పొందాలనుకుంది. అండ్ అలాగే బలూచిస్తాన్ నలభై నాలుగు తెగల సమాహారం బలూచిస్తాన్ వాళ్ళు కూడా ఆ రోజు వాళ్ళు ఏం చేశారు, భారతదేశంతో అనుబంధం ఉన్న ఈ రెండు ప్రాంతాలని భారతదేశంలో కలుస్తారని మేము కలవ, మేము ఇండిపెండెంట్గా ఉండాలనుకున్నారు. పాకిస్తాన్తో మేము ఎలినేట్ అవుతాం, పాకిస్తాన్తో మేము కలుస్తాం అనే మాట వాళ్ళు అనలా. బలవంతంగా మహమ్మద్ అలీ జిన్నా వాళ్ళని మోసం చేసి మాయ చేసి మీ తరఫున నేను వాదిస్తాను అంతర్జాతీయ కోర్టులో అని చెప్పి ఆ పిక్చర్ ఇచ్చి వాళ్ళని తనలో మన దేశంలో కలిపేసుకున్నాడు బలవంతంగా. వాళ్ళు ఈరోజు అక్కడ ఫోర్త్ రేట్ సిటిజన్స్, వాళ్ళని పాకిస్తాన్ పౌర సమాజం కాళ్ల కింద తొక్కేసే విధంగా ఈ పంజాబ్ నుంచి వచ్చిన ఆర్మీ జనరల్స్, మిలిటరీ జనరల్స్ అందరూ వాళ్ళతో అలా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళకి కనీస హక్కులు ఉండవు. అందుకని వాళ్ళు నలభై నాలుగు తెగల సమాహారం ఈరోజు తిరగబడింది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పేరుతోటి. వాస్తవంగా మనం ఒక్కసారి ఇట్లా మాట్లాడుకుందామండి. కనెక్షన్ కనుక తీసుకుంటే ఒక ప్రాంతం నుంచి వెళ్తే కనుక బ్రిటిష్ వాళ్ళకి అక్కడికి చేరుకోవటానికి, ఎక్కడికి, ఆఫ్ఘనిస్తాన్ చేరుకోవటానికి అప్పట్లో ఆఫ్ఘనిస్తాన్ మీద అప్పట్లో రష్యా మధ్యలో ఉన్న ఈ ఉజ్బెకిస్తాన్, తుర్మెకిస్తాన్ ఇవన్నీ దాటుకుంటూ ఆఫ్ఘనిస్తాన్ దాకా వచ్చి దాన్ని ఆక్యుపై చేసుకునే క్రమంలో బ్రిటిష్ వాడికి ఇది కాలింది. ఇదేంటి, ఇది మనం అప్పనంగా తెచ్చుకున్నది కదా, వాడేవాడు రష్యా వాడు రావటం ఏంటి, వాడు దోచుకోవటం ఏంటి, వాడు ఆక్రమించుకోవటం ఏంటి, వీళ్ళు దారి మొదలెడితే మధ్యలో ఒక దేశంలో ఉన్న హిందూ రాజు ఒప్పుకోడు, నేను ఇటు మీ సైన్యానికి అనుమతి ఇవ్వని వాళ్ళు. అందుకని ఖైబర్ పఖ్తూన్ఖ్వా అండ్ బలూచిస్తాన్ మీదుగా ఆఫ్ఘనిస్తాన్ చేరుకోవటానికి వీళ్ళతో సంధి చేసుకుంటూ వాళ్ళల్లో వాళ్ళ గ్రూపులు పెట్టి వాళ్ళని విడగొట్టి కొంత ప్రాంతాన్ని వాళ్ళ ఆధీనంలో ఉంచుకొని కొంత ప్రాంతాన్ని మీరు స్వతంత్రంగా పరిపాలించుకోమని చెప్పి అలా వాళ్ళు ముందుకెళ్తారు. అక్కడ ట్రీటీలో ఎయిటీన్ సెవెంటీ సెవెన్లో జరిగిన ట్రీటీలో బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగానే ఉంటుంది అనేది చెప్తూ ఫైనల్గా భారతదేశం వదిలిపెట్టి వెళ్ళే సమయంలో కూడా వాళ్ళు సొంత దేశంగానే ఉంటారని చెప్పారు. కానీ జిన్నా చేసిన మాయలో పడి, ఉచ్చులో పడి, ఆ మోసంలో పడి పాపం బలూచిస్తాన్ వాళ్ళు ఆయన వెంబడి నడిచారు, అంతర్జాతీయ కోర్టుకు వెళ్ళారు, మీకు స్వతంత్ర దేశం. కానీ ఆయన చేసింది ఏంది, తీసుకొచ్చి పాకిస్తాన్లో కలిపాడు. పైగా మనకు ఉదారవాద ప్ర ప్రభువులు ఉండేవాళ్ళు కదా, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, ఇంకొక ఆయన ఉన్నాడు లెఫ్టిస్టు కృష్ణమీనన్. ఆ కృష్ణమీనన్ గారి విపరీత ఆలోచన ధోరణి వల్ల, ఔదార్యం వల్ల పాకిస్తాను ఆ రెండు ప్రాంతాలతో ఏం సరిపెట్టుకుంటుంది, ఈ రెండు కలిస్తే కదా, వాళ్ళకి లేనిది వీళ్ళకి ఎందుకు. కృష్ణమీనన్ చేసిన ఒక దుర్మార్గం ఏంటంటే, ఆ రోజు బలూచిస్తాన్ లిబరేషన్ పీపుల్ వచ్చి ఇక్కడ లీడర్స్ వచ్చి ఇక్కడ మాట్లాడుతుంటే పుటుక్కున మీడియా ముందు మాట్లాడేశారు అప్పట్లోనే, ఏమని, వాళ్ళు వచ్చారు మా దగ్గర అని. ఆయన ఉద్దేశం ఏంటి, అది కుట్రది, పాకిస్తాన్కి తెలియాలి. పాకిస్తాన్ ఇమీడియట్గా బలూచిస్తాన్ మీద ఆ ప్రాంతం మీద దాడి చేసి వారు స్వాధీనం చేసుకుంది.
ఈ చండాల పని ఆ రోజు కృష్ణమేనన్ అనే పెద్ద మనిషి చేయకుండా ఉండుంటే మంత్రి హోదాలో, దేశ రక్షణ మంత్రి హోదాలో బలూచిస్తాన్ స్వంత దేశంగా మిగిలి ఉండేది. ఆ దుర్మార్గానికి, ఆ పైశాచికత్వానికి కారణం మనం తెలిసి సిగ్గుపడాలి. మనం కాకపోయినా మన పూర్వీకులు దానికి కారణం. ఒక స్వతంత్ర దేశంగా ఉండి నలభై నాలుగు తెగలు, అవన్నీ హిందూ రాజ్యాలు ఒకప్పుడు, అవి తర్వాత పూర్తిగా ఇస్లామైజ్ అయిపోయి కాసిం అనేవాడి దురాక్రమణ, ఫస్ట్ దురాక్రమణ వాడు చేసిందే బలూచిస్తాన్లో. వాడు అక్కడి నుంచి ఇస్లాంని కిందే తీసుకొచ్చాడు, ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. సో అయినప్పటికీ అక్కడ చాలా రిలీజియస్ టాలరెన్స్ ఉండేది ఆ ప్రాంతాల్లో, బెలూచిస్తాన్. ఇప్పటికీ ఒక కాళీమాత టెంపుల్ ఉంది, వేరే పేరుతో ఆమెను పిలుస్తుంటారు అక్కడ. ఏటా లక్షలాది మంది వెళ్తుంటారు అక్కడికి. సరే, అది బలూచిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వా మీదుగా భారతదేశం కనెక్ట్ అయ్యి ఉండుంటే ఈరోజు గ్వాదర్లో చైనా పోర్ట్ కట్టి ఉండేది కాదు. ఎందుకంటే దాని మీద మనకి ఆ స్నేహం మీద మనకి ఒక గౌరవం దక్కేది. బలూచిస్తాన్ మనల్ని గౌరవంగా చూసుకుంటుంది, మనం వాళ్ళని గౌరవంగా చూస్తాం. Khyber Pakhtunkhwa where from Khan Abdul Ghaffar Khan, ఆయన అటు బలూచిస్తాన్ ఈ రెండింటి నుంచి కూడా ఆయన ఫ్రాంటియర్ గాంధీగా స్వాతంత్ర సమరయోధులు and very rational leader, frontier Gandhi అనేవాళ్ళు, ఆయన ఆపరేట్ చేసేవారు. ఆయన్ని పాకిస్తాన్ వాళ్ళు పెట్టిన ఇబ్బందుల కారణంగా ఆయన చనిపోయిన తర్వాత ఒకటే అన్నారు, నాకు ఈ దేశంలో నా మృతదేహాన్ని ఖననం చేయొద్దు అంటే ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళి ఖననం చేస్తారు ఆయన ఫ్రాంటియర్ గాంధీని. అంత అరాచకమైన వ్యవస్థ పాకిస్తాన్లో నడుస్తుంది. ఆవిడ మొత్తుకునేది అదే తస్లీమా నస్రీన్. పాకిస్తాన్ నుంచి విడిపోయిన తర్వాత బంగ్లాదేశ్లో మూఢనమ్మకాలు పెరిగిపోయినాయి, మూఢత్వం విపరీతంగా పెరిగిపోయింది, చివరికి ఇలా వచ్చాం, ఇలా చేసుకోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి ఆవిడ భావన. ఏదైతేనే తస్లీమా నస్రీన్ చెప్పిన ఈ పాయింట్, ఇస్లాం ఉన్నంతకాలం టెర్రరిజం ఉంటుంది అనేది కొంచెం గమనంలోకి తీసుకొని అండ్ ఇస్లాం రేషనలైజ్గా ఎదగాలి. ఒక ధర్మం, వాళ్ళ ధర్మం వాళ్ళు నమ్ముకున్నారు, ఆ ధర్మం ప్రకారం వాళ్ళు నడవాలి, తప్పేం లేదు. కానీ దాంట్లో రేషనాలిటీ ఉండాలి, రేషనాలిటీకి అనుగుణంగా ముందుకు పోవాలి. సో అలా జరుగుతుందని ఆశిద్దాం. ఆవిడ సమగ్రమైన అవగాహన, పరిజ్ఞానము ఉన్న ఒక గొప్ప రచయిత్రి. ఆవిడ ఆకాంక్షలు, ఆశలు నెరవేరాలని మనం కూడా భావిద్దాం.